వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు తెలుగుదేశం పార్టీని గెలిపిద్దాం, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుదాం అని పిలుపునిచ్చిన రిటైర్డ్ డిఎస్పీ సుకుమార్ బాబు.
నమస్కారాలు. నేను మీ సుకుమార్ బాబు, రిటైర్డ్ డిఎస్పి మరియు ఆంధ్రప్రదేశ్ పోలీస్ వాలీబాల్ కోచ్ మరియు ఆంధ్రప్రదేశ్ నేషనల్ వాలీబాల్ ప్లేయర్. మీకందరికీ నేను సుపరిచితునే. 20 సంవత్సరాలుగా ప్రగతిదాత వాలంటీర్ సేవా సంస్థన ఎన్నో కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీ ఎన్నో వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా సూపర్ 6 ప్రతి నిరుద్యోగ యువతి యువకులకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు. ప్రతి స్త్రీకి 18 సంవత్సరాలు దాటిన 59 సంవత్సరాల లోపల వారికి ప్రతి ఒక్కరికి 1500 చొప్పున ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో వేస్తారు. అది గాక వీళ్ళు 3000 ఇస్తున్న పింఛన్ను పెద్దలకి 4000 చేస్తున్నాము. అదిగాక ప్రతి స్త్రీకి బస్సులో ఫ్రీ ప్రయాణము, ఫ్రీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా ఎక్కడి నుంచైనా ఆధార్ కార్డు ఎత్తుకొని ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మన పుంగనూరు ప్రజలారా, నియోజకవర్గ ఓటర్లారా. అదనముగా నేను పుంగనూరు నియోజకవర్గానికి ప్రతి 3 చోట్ల ఉచిత మినరల్ వాటర్ని ప్లాంట్లు నేను స్థాపిస్తాను మా సంస్థ ద్వారా. మరియు 2 చోట్ల ఉచిత అన్నదానం, ప్రతిదినము పేదలకు అన్నదానం నేను స్థాపిస్తాను. ఇకపోతే పేద రైతులకు 50 పాడి ఆవులు నేను ఇస్తానని మా సంస్థ ద్వారా ప్రకటించాను. ఇకపోతే పేద నిరుద్యోగ డ్రైవర్లకు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక ఆటో 50 ఆటోలు తీస్తానని నేను ప్రకటించాను. క్రీడాకారులకు క్రీడా సామాగ్రి మరియు కిట్లు ఇస్తానని నేను మా సంస్థ తరఫున మాటిస్తున్నాను. దయచేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు మరియు కిరణ్ కుమార్ రెడ్డి మన ఎక్స్-సీఎం బీజేపీ పార్టీ కమలం గుర్తుకు ముఖ్యంగా మీరు ఓట్లేసి ఈ దురహంకార అహంకార ప్రభుత్వాన్ని కిందకి దించాలని, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.